మీడియా మిత్రులందరికీ నమస్కారం ఈ రోజు ఉత్తరాంధ్ర ప్రజాప్రతినిధులతో సమావేశం ఏర్పాటు చేసుకున్నాం ప్రధానంగా ఎనిమిదో తారీఖు నాడు ప్రధానమంత్రి గారు ఆంధ్ర రాష్ట్రానికి వస్తాం జరుగుతుంది దాంట్లో భాగంగా సుమారు ఒక కిలోమీటర్ రోడ్ షో ఉంది దాని తర్వాత అనేక అభివృద్ధి కార్యక్రమాలకి ప్రధానమంత్రి గారు శంకుస్థాపన కూడా వేస్తాం జరుగుతుంది రెండు వేల పద్నాలుగు నుంచి ఎన్డీఏ ప్రభుత్వం నినాదం ఒకే రాష్ట్రం ఒకే రాజధాని కానీ అభివృద్ధి వికేంద్రీకరణ దాంట్లో భాగంగా దాదాపు ఐదు కార్యక్రమాలు ఆనాడు స్వీకారం చుడుతున్నాం మొదటిది నక్కపల్లిలో బల్క్ డ్రగ్ పార్క్ కోసం శంకుస్థాపన చేస్తున్నాం ఇంకో పక్కన ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ దాదాపు డెబ్బై వేల కోట్ల పెట్టుబడితో ఉత్తరాంధ్రలో ప్లాంట్ రాబోతుంది నెల్లూరుకు వచ్చే గల మన చెన్నై విశాఖపట్నం ఇండస్ట్రియల్ కారిడార్ లో క్రిస్ సిటీ కృష్ణపట్నంలో ఒక నోడ్ కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసింది నిధులు కూడా కేటాయించింది ఆ నోడ్ వల్ల అనేక పెట్టుబడులు వస్తాయి లక్షలాది మందికి ఉద్యోగాలు కూడా కల్పించాం సో ఆ నోడు కూడా శంకుస్థాపన చేస్తాం జరుగుతుంది ఇంకో పక్కన నేషనల్ హైవే ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేపడటం జరుగుతుంది దాంట్లో కొత్త ప్రాజెక్టులు సుమారుగా ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కొత్త ప్రాజెక్టులు చేస్తున్నాం ఆల్రెడీ పూర్తయిన ప్రాజెక్టులు అంటే దాదాపు మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పూర్తయిన ప్రాజెక్ట్స్ కూడా ఇనాగరేషన్ గౌరవ ప్రధానమంత్రి గారు చేస్తారు ఇంకోటి మనందరి కళ రైల్వే జోన్ రావాలి జోనల్ హెడ్ క్వార్టర్స్ విశాఖపట్నంలో ఉండాలనేది ఉత్తరాంధ్ర ప్రజల కళ గత ప్రభుత్వం కనీసం భూమి కూడా కేటాయించలేదు దానివల్ల జోన్ కూడా ఆలస్యమైంది ఇప్పుడు భూమి మన ప్రభుత్వం కేటాయించింది భవనాన్ని కోసం హెడ్ క్వార్టర్స్ ఏర్పాటు చేసేదానికి కూడా గౌరవ ప్రధానమంత్రి గారు శంకుస్థాపన వేస్తాం జరుగుతుంది ఇంతే కాకుండా పలు ఆ కార్యక్రమాలు రైల్వే సంబంధించిన అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా గౌరవ ప్రధానమంత్రి గారు శంకుస్థాపన వేస్తాం జరుగుతుంది అంటే దాదాపు ఐదు డిఫరెంట్ కార్యక్రమాలకి గౌరవ ప్రధానమంత్రి గారు శంకుస్థాపన వేస్తాం జరుగుతుంది నేను మీరు చూస్తే నేను చెప్పిన దాంట్లో కేవలం ఉత్తరాంధ్రకే కాదు లేదంటే దక్షిణాంధ్రకే కాదు అన్ని ప్రాంతాలకి సమానంగా పనులు చేయాలి అన్ని ప్రాంతాలు సమగ్ర అభివృద్ధి చెందాలన్న ఆలోచనతోనే ఎన్డీఏ ప్రభుత్వం నాడు నేడు ఎప్పుడు పనిచేస్తుంది సో ఈ రోడ్ షోని బహిరంగ సభని ప్రజలందరూ జయప్రదాన చేయవలసిందిగా కోరుతున్నాం గతంలో ఎన్డీఏలో ఉన్న పార్టీలందరూ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెలుకలూరుపేటలో బహిరంగ సభ ఏర్పాటు చేసి అది బంపర్ సక్సెస్ అయింది అంతేకాకుండా విజయవాడలో గౌరవ ప్రధానమంత్రి గారి కోసం ఇటుపక్క ముఖ్యమంత్రి గారు ఇంకో పక్కన పవన్ అన్న కలిసి రోడ్ షో చేశారు అది కూడా భారీ సక్సెస్ అయింది దానికి డబుల్ సక్సెస్ చేయాలన్న కృషితో అందరం పనిచేస్తున్నాం చేయాలని తప్పంతో మేము ఉన్నాం మేము అందరం కృషి చేస్తామని వాళ్ళందరూ తెలుపుకుంటూ ప్రజలు కూడా స్వచ్ఛందంగా రండి ప్రధానమంత్రి గారికి అండగా మనం నిలబడదాం ఎందుకంటే గత బడ్జెట్లో కూడా ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక కేటాయింపులు ఎన్డీఏ ప్రభుత్వం చేసింది ముందు ముందు ఇంకా చాలా మనం కూడా అనేక కార్యక్రమాలు చేసుకోవాల్సిన అవసరం ఉంది దారి తప్పిన రాష్ట్రాన్ని సరైన దారిలో పెట్టాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది ఇప్పటికీ చాలా అప్పులు పాలైపోయాం గత ప్రభుత్వం చేసిన అప్పులు వడ్డీ కట్టేదానికే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం సో కేంద్ర ప్రభుత్వం సహకారం చాలా చాలా అవసరం పెద్దలు అన్నట్టు పోలవరం కోసం ఇప్పుడు రెండు వేల కోట్ల రూపాయలు నిధులు కూడా నిధులు ఇస్తాం జరిగింది కేటాయింపులు కాదు డైరెక్ట్ శాంక్షన్ చేశారు అకౌంట్కి వచ్చినాయి నిర్వాసితులకి దాదాపు తొమ్మిది వందల కోట్ల రూపాయలు వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో నిన్న ఎన్డీఏ ప్రభుత్వం కూడా వేస్తాం జరిగింది సో దారి తప్పిన రాష్ట్రాన్ని మళ్ళీ సరైన దారిలో పెట్టే క్రమంలో కేంద్ర ప్రభుత్వ సహకారం చాలా చాలా అవసరం ఇప్పటికీ చాలా అందించారు ముందు ముందు కూడా అందిస్తారు అందుకే ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రజలందరూ కూడా నేను కోరుతున్నా ఇప్పుడు మీడియా మిత్రులుగా ఉన్న ప్రశ్న ఉంటే దానికి సమాధానం చెప్తున్నారు ఉద్యోగాలు ఉపాధి కల్పించడానికి మనకి అది ఏజెంట్ ఒక కిలోమీటర్ ఉంటుంది దత్త ఐలాండ్ దగ్గర నుంచి వన్పెల్ నుంచి ఆంధ్ర యూనివర్సిటీ వరకు తొమ్మిది వందల మీటర్స్ రఫ్లీ వన్ కిలోమీటర్ రోడ్స్ ఉంటుంది ఆంధ్ర యూనివర్సిటీలో బహిరంగ సభ రెండు సైడ్స్ రెండు సైడ్స్ ఉంటాయి ఏం మాట్లాడాలమ్మా నిమిషం ఏం మాట్లాడాలి చెప్పు చెప్పండి ఆర్థిక ఇబ్బందులు ఉన్న విషయం వాస్తవం దానికి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం అనేక మా కార్యక్రమాలు చేస్తుంది ఇది రెగ్యులరైజ్ చేయాలని పని పనిచేస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా కొన్ని మినహాయింపులు కాబట్టి అవి కూడా చేశాము ప్రైవేటీకరణ జరగదని వంద సార్లు నేను చెప్పాను మళ్ళీ డౌట్ ఎందుకు ఉంది మీకు ఆ డౌట్ ఎందుకుంది ఎందుకు తప్పుడు ప్రచారం మీరు నమ్ముతున్నారు మంత్రి గారు వచ్చి చెప్పారు ముఖ్యమంత్రి గారు చెప్పారు ఉప ముఖ్యమంత్రి గారు చెప్పారు మంత్రులు మేమందరం చెప్పాను విశాఖపట్నం అనేక సార్లు వచ్చా గత ఆరు నెలల కనీసం నాలుగైదు సార్లు వచ్చి ఉంటారు విశాఖపట్నం నేను చాలా క్లారిటీగా చెప్పాను మళ్ళీ డౌట్ ఎందుకు అంటే ప్రజలు కూడా దుష్ప్రచారం నమ్మకూడదు ఫేక్ ఫేక్ వాళ్ళు ఉంటారబ్బా వాళ్ళకేం పని పనిపాటు ఉండదు పూర్తిగా ఫేక్ న్యూస్ చేస్తారు అది ఫేక్ పార్టీ ఉంది వైకాపా పార్టీ వాళ్ళతో దుష్ప్రచారం చేస్తారు వాళ్ళు ఉత్తరాంధ్రకి ఏం పీకారండి ఐదు సంవత్సరాలు నడుతున్నా కనీసం రైల్వే జోన్కి భూమి ఇవ్వలే వాళ్ళు ఏం పీకారు మళ్ళీ ఒక్క ఐటీ కంపెనీ వాళ్ళు సరిగా తీసుకురాలా మేము తీసుకొచ్చాం టీసీఎస్ ఉన్న కంపెనీలు పోయినాయి మేం తీసుకొచ్చాం టీసీఎస్ వాళ్ళు మెటెక్ జోన్ లో కంపెనీలు ఎంత ఇబ్బంది పెట్టారు మెటెక్ జోన్ సిఇ జితేందర్ శర్మని ఎంత ఇబ్బంది పెట్టారు మీ అందరూ తెలుసు మీడియా అందరూ తెలుసు ఇక్కడ మీరు కూడా పొరపాటున ఒక ఆర్టికల్ రాస్తే మీ పైన కూడా కేసులు పెట్టారు మర్చిపోయారా చెప్పు అదే రైల్వే జోన్ వచ్చినట్ట ఇచ్చుంటే రావాలి కదా స్వామి ఐదు సంవత్సరాలు ఏం పీకారు నేను ఒక ఐదు సంవత్సరాలు ఉంది కదమ్మా ఒక సాక్షి ప్రభుత్వం అంటే వైకాపా సాక్షి సాక్షి వైకాపా మీ ప్రభుత్వ అధికారంలోని ఐదు సంవత్సరాల్లో ఒక రుషికొండ ప్యాలెస్ తప్ప అంటే ఒక వ్యక్తి బతికేదానికి ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు తప్ప ఉత్తరాంధ్ర చేసింది ఏంటి స్ట్రేట్ క్వశ్చన్ డేటా సెంటర్ ఆ రోజు నేను వెనుకబడి తీసుకొచ్చా మీరు పక్క రాష్ట్రం తరమేశారు అది వెళ్ళింది అది లూలు తరిమేశారు ఇట్లా ఐటీ కంపెనీలు హెచ్ఎస్బీసీ మూతపడింది మీ ప్రభుత్వ హయాంలోనే మేము వెళ్లి నేను బతిమ్లాడి చంద్ర సార్ ఒప్పించి టీసీఎస్ తీసుకొచ్చా పదివేల మంది సెంటర్ రెండు వేల మందికి రెండు నెలలో రిబ్బన్ కట్టింగ్ ఉంది మళ్ళీ సెంటర్ కూడా భూమి మేము ఎత్తికాం ఇప్పుడు ఎన్టీసీపీసీ గ్రీన్ ఎనర్జీ మళ్ళీ మీరు ఏం చేశారు ఐదు సంవత్సరాలు ఏం చేయాలా పట్టించుకోవాలా రైల్వే జోన్ మీరు పట్టించుకోలే ఐదు సంవత్సరాలు ఎందుకు చేయలేదు ఆనాడు చేసి ఉండొచ్చు కదా ప్రధానమంత్రి గారు మెలిసి శంకుస్థాపన చేసి ఉండొచ్చు కదా ఇది ఎట్టుందంటే మీది చాలా అబ్బా మీ పార్టీ కియా ఫ్యాక్టరీ తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఎప్పుడో రాజశేఖర రెడ్డి గారు ఒక ఈమెయిల్ పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు ఆత్మహత్య మారడం బాగా ఇష్టం రాజశేఖర రెడ్డి గారు ఆత్మహత్య అంటున్నాడు అప్పుడు ఎప్పుడో రాజశేఖర రెడ్డి గారు కియాకి ఏదో ఈమెయిల్ పెట్టారు అది పట్టుకొచ్చి దానివల్ల కియా వచ్చిందంటారు ఏం చెప్పాలి స్వామి మళ్ళీ టీసీఎస్ కూడా మీరే క్రెడిట్ తీసుకుని ట్రై చేస్తారు ఏం చెప్పాలి స్వామి మళ్ళీ ఐదు సంవత్సరాలు ఎందుకు తీసుకురావాలా కంపెనీలు ఉత్తరాంధ్రకి మీకు ఎందుకు తీసుకు మేము తీసుకొచ్చాం ఇప్పుడు మెడికల్ డివైసెస్ ఏం టీసైడ్ ఎవరు తీసుకొచ్చారు ఎన్డీఏ ప్రభుత్వం టీసీఎస్ ఎవరు తీసుకొచ్చారు ఎన్డీఏ ప్రభుత్వం లూలు పెట్టుబడులు ఎవరు తీసుకొచ్చారు ఎన్డీఏ ప్రభుత్వం ఆనాడు హుజూద్ది జరిగితే యుద్ద ప్రాతిపదికంగా పనిచేసి నార్మల్సీ రెస్టోర్ చేసింది ఎవరు ఎన్డీఏ ప్రభుత్వం మళ్ళీ మీ నాయకుడు మీ యజమాని మేజర్ షేర్ హోల్డర్ ఇన్ సాక్షి జగన్మోహన్ రెడ్డి గారు కోటి రూపాయలు ఎంత ప్రకటించారు ఆనాడు ప్రజలకి ఖర్చు పెడతాను ఎక్కడ ఖర్చు పెట్టారు చెప్పనండి హుజూద్ ఎక్కడ తిట్లీ కూడా ఏదో ప్రకటించినట్టు నా గుర్తు ఎక్కడ ఖర్చు పెట్టారు చెప్పానండి ఉత్తరం వరదలు కూడా ఏదో ప్రకటించారు విజయవాడ వరదలకి ఎక్కడ ఖర్చు పెట్టలా ఎక్కడ ఖర్చు పెట్టారు ఇవ్వండి లిస్ట్ మేమంతా ఖర్చు పెట్టాం మేము లిస్ట్ ఇస్తాం నా ఉత్తరాంధ్ర దక్షిణాంధ్ర రాయలసీమ సమగ్ర అభివృద్ధి చెందాలి అనేది మా మా ప్రభుత్వ నినాదం లక్ష్యం దాంట్లో భాగంగా కియా మోటార్స్ ఎక్కడ తీసుకొచ్చాం అనంతపురం రెన్యూబుల్ ఎనర్జీ మొత్తం ఎక్కడ వస్తుందండి రాయలసీమ ఎలక్ట్రానిక్స్ మ్యానుఫాక్చరింగ్ అంటే ఎక్కడ వస్తుందండి రాయలసీమ అదేవిధంగా ఈ రోజు రిలయన్స్ బయోఫ్యూల్ ప్రాజెక్ట్ మొత్తం ఇక్కడ వస్తుంది ప్రకాశం జిల్లా యాక్వా పెద్ద ఎత్తున ఈస్ట్ వెస్ట్ గోదావరిలో ప్రోత్సహిస్తున్నాం తొందరలో పెట్రోకెమికల్ కారిడార్ ఎక్కడ వస్తుంది నెల్లూరుకి అనేక పరిశ్రమలు తీసుకొచ్చాం ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్రకి భోగాపురం ఎయిర్పోర్ట్ అనాడు భూసేకరణ ఎవరు చేశారు మేము చేశాం ప్రాజెక్ట్ పూర్తి ఎవరి హయాంలో జరుగుతుంది తెలుగుదేశం పార్టీ హైంలో జరుగుతుంది అంతేకాదు ఉత్తరాంధ్ర కూడా వరల్డ్స్ లార్జెస్ట్ కెమికల్ పార్క్ తీసుకొద్దామని డ్రగ్స్ మన ఏదైతే మనకి ఫార్మా పార్క్ ఒకటి తీసుకురావాలని మెడికల్ డివైసెస్ మ్యానుఫాక్చరింగ్ పెద్ద ఎత్తున ఎక్స్పాండ్ చేయాలని ఐటీ రంగానికి విశాఖపట్నాన్ని క్యాపిటల్ చేయాలని లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం మొన్న అనేక సంస్థలు తీసుకొచ్చాం చూపించా కొండలు కూడా చూపించా ఒప్పందం కూడా కుదిరించుకున్నాం అన్ని మీరు మర్చిపోతే ఎట్లా చేసి చూపిస్తాం దాంట్లో అమ్మా అది రెండు రాష్ట్రాల మధ్యలో ఉన్న ఇష్యూ మనోళ్ళు కోరుకుంది ఉత్తరాంధ్రకి డివిజన్ రావాలన్నారు డివిజన్ తీసుకొచ్చాం ఒక్క నిమిషం దట్ ఇన్లూడ్స్ ఒరిస్సా ఒరిస్సాది ఒరిస్సా వాళ్ళు చూసుకుంటారు ఆంధ్ర వాళ్ళు చూసుకుంటారు ఓకే సూట్ గా ప్రశ్నిస్తానమ్మా సిపిఎస్ రద్దు చేస్తున్నారు ఏమైంది సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నారు ఏమైంది అయిన మర్చిపోయారా అయిన మర్చిపోయారా వాళ్ళు వాళ్ళు అడుగుతారు ఇప్పుడు మేమున్నాం మేమున్నాం వాళ్ళు వెయ్యి రూపాయలు పెంచేదాం గత ప్రభుత్వం వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచేదానికి ఐదు సంవత్సరాలు తీసుకున్నారు మేము అధికారంలోకి వచ్చినా మొదటి వంద రోజుల్లో వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచాం భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఇంత పెన్షన్ ఇవ్వట్లేదు వృద్ధులు కానివ్వండి వికలాంగులు కానివ్వండి ఏ రాష్ట్రంలో ఇంత పెన్షన్ ఇవ్వట్లేదు ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో ఇంత పెన్షన్ ఇస్తుంది నంబర్ వన్ రెండోది అన్న క్యాంటీన్ మూసేసింది ఎవరు వైకాపా ప్రభుత్వం మూసేసిన అన్న క్యాంటీన్ తిరిగి ప్రారంభించింది ఎవరు ఎన్డీఏ ప్రభుత్వం రెండోది మూడోది దీపం పథకం హామీ ఇచ్చాం అమలు చేశాం తల్లికి వందనం మేము డేట్స్ ఇచ్చాం రైతులకు ఇవ్వాల్సింది కూడా మేము డేట్స్ ప్రకటించాం మత్స్యకారులు కూడా మేము చెప్పాం ఇప్పుడు అడుగుతున్నారు నేను చూడ ఎందుకు మీరు బకాయిలు పెట్టారు మళ్ళీ ఫీ రింబర్స్మెంట్ బకాయిలు మీరు ఎందుకు పెట్టారు స్కూల్ కిట్ కి వెయ్యి కోట్ల రూపాయలు బకాయిలు పెట్టారు ఆ బకాయిలు మేము చెల్లిస్తున్నాం ఇప్పుడు ఎన్టీఆర్ వైద్య సేవ కూడా గత ప్రభుత్వం దాదాపు పద్దెనిమిది వందల కోట్ల బకాయిలు పెడితే చెల్లిస్తున్నాం మాపై బాధ్యత మేము బాధ్యత నుంచి పార్పట్ల చెల్లిస్తున్నాం కానీ గత ప్రభుత్వం చేసిన అప్పులు కూడా వడ్డీ కూడా వచ్చి మన నెత్తిమే పడింది ఇప్పుడు ప్రతి నెల మాకు నాలుగు వేల కోట్ల డెఫిసిట్ తో బడ్జెట్ నడుస్తుంది ఫోర్ థౌజండ్ డెఫిసిట్ నాలుగు వేల కోట్లు రోజు జీతాలకి చాలా చెల్లించడానికి చాలా ఇబ్బంది పడుతుంది ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వ సహకారంతో లిటరల్లీ నేను నెట్టుకుని వస్తున్నాను ఇంకా టైం పడుతుంది విధ్వంసం మామూలుగా చేయలేదు నేను వెళ్ళి ఒక కంపెనీని కలిస్తే వాళ్ళు ఒకటే అడుగుతున్నారు మీరు హామీ ఇస్తారా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవడాని నన్ను అడిగారు అదేంటి ఇట్లా అంటే గతంలోనే గతంలో మేము ఇబ్బంది పడ్డాం కదా గతంలో ఇట్లనే రెన్యూబల్ ఎనర్జీ పీపీఎల్ క్యాన్సిల్ చేశారు లూలు తరమేశారు ఇట్లా అనేక కంపెనీలు తరమేశారు కియా మోటార్స్ కూడా బాగా ఇబ్బంది పెట్టారు సో మీరు మాకు గ్యారెంటీ ఇస్తారు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఆ పార్టీ అధికారంలోకి రాదు అప్పుడు మేము వచ్చి పెట్టుబడి పెడతాం అని చెప్తున్నారు లిటరలీ బాండ్ పేపర్ మరి నేను సంతకం పెట్టమంటున్నాను అంత విధ్వంసం జరిగిందండి రాష్ట్రం దారి తప్పింది దారి తప్పిన రాష్ట్రాన్ని సరైన దారిలో పెట్టాల్సిన బాధ్యత మా ప్రభుత్వం పైన కలిసి కట్టుకు మేము చేస్తున్నాం గతంలో నేను చెప్పా డబుల్ ఇంజిన్ సర్కార్ ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఒకే ప్రభుత్వం కేంద్ర రాష్ట్రంలో ఒకే ప్రభుత్వం అంటే అభివృద్ధి స్పీడ్ గా వెళ్ళొచ్చు దాంట్లో భాగంగా బడ్జెట్ లో మనకి ఆంధ్ర రాష్ట్రానికి ఏ రాష్ట్రానికి కేవలం రెండు రాష్ట్రానికి ఇచ్చారు ఒకటి ఆంధ్ర రాష్ట్రం ఒకటి బీహార్కి స్పెషల్ డిస్పెన్సేషన్ ఇచ్చారు అది మన అదృష్టం ప్రజలు కూడా అంత మ్యాండేట్ ఇచ్చారు కనుక బాధ్యత పెరిగింది ఎంపీలు కానివ్వండి ఎందుకంటే ఎంపీలు కూడా మన ఎంపీలు అందరూ మూడు పార్టీలు ఎంపీలు కష్టపడుతున్నారు కేంద్రంలో కూడా మనకి కేబినెట్ మంత్రి ఉన్నారు ఎంఓఎస్ మంత్రులు ఉన్నారు ఇద్దరు ఎంఓఎస్ మంత్రులు ఉన్నారు వాళ్ళు కూడా కష్టపడి ఆంధ్ర రాష్ట్రానికి కావాల్సిన నిధులు ఏ టైంలో ప్రతి ప్రాజెక్టులో తీసుకొస్తున్నారు అమ్మ మిలేనియం టవర్ వచ్చాయి కదా ఖాళీ మళ్ళీ ఐదు సంవత్సరాలు మీరు ఖాళీ పెట్టిపోయారా వైకాపాలు ఆ మిలేనియం టవర్ ని దాంట్లో ముందల టీసీఎస్ వస్తున్నారు సో అది ట్రాన్సిట్ బిల్డింగ్ గా వాడదాను ఎందుకంటే టీసీఎస్ఎల్ సెంటర్ కట్టేదానికి ఒక టూ త్రీ ఇయర్స్ పడుతుంది కనుక ట్రాన్సిట్ గా వాళ్ళు ఫేజ్ వన్ లో అది తీసుకుని ఇమీడియట్ గా రెండు వేల మంది ఉద్యోగాలు కల్పిస్తారు పేరల్ గా నేను వాళ్ళకి భూములు కూడా చూపిస్తాం జరుగుతుంది టీసీఎస్ కి ఇతర ఐటీ కంపెనీలు కూడా ఆల్రెడీ పెద్ద సెంటర్ కట్టేదాన్ని కూడా భూములు చూపిస్తాం జరుగుతుంది వాళ్ళతో కూడా ఫర్దర్ డిస్కషన్ నేను డావోస్తూ పెట్టుకుంటున్నా

గతంలో కూడా ప్రధానంగా ట్రైబల్ ఏరియాలో ఉపాధి కోల్పో ఇబ్బంది పడుతున్నారని కాఫీ తీసుకొచ్చాం ఇప్పుడు దాదాపు అరుకు కాఫీ మూడు వందల కోట్ల రూపాయలు బ్రాండ్గా తయారు అది కనీసం మూడు వేల కోట్ల రూపాయలు బ్రాండ్ చేయాలి అంటే అమ్ములు ఎట్లయితే డైరీ ఉందో అలా కాఫీకి అరుకు చేయాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకుని చేస్తాం పారల్ స్పైసెస్ ఇవన్నీ కూడా చేయొచ్చు ఆల్టర్నేటివ్ క్రాప్ చూపించాలి ఇప్పుడు గంజాయికి ఫుల్ స్టాప్ పెట్టేదానికి ఈగల్ అనే ప్రత్యేకంగా ఎట్లయితే నక్సలైట్స్ గ్రేఅౌండ్స్ ఉందో అర్బన్ టెర్రరిజం కి ఆక్టోపస్ ఉందో గంజాయి కోసం స్పెషల్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసి ఈగల్ పేరు పెట్టాము అదనంగా నిధులు కూడా అంటే సాలరీ కూడా ఇన్సెంటివ్ కింద థర్టీ పర్సెంట్ హైక్ చేసాం వాళ్ళకి చేసి ఈగల్ ఆధ్వర్యంలో మేము చేస్తున్నాం దానికి ఇంకా ఇంటెలిజెన్స్ స్ట్రెంగ్ చేయాలి మేము హండ్రెడ్ పర్సెంట్ నిషేధించామని నేను అనట్లేదు టైం పడుతుంది ఆరు నెలలు ఐదు సంవత్సరాలు విచ్చలు వేడిగా వదిలేస్తారు అది మొత్తం కంట్రోల్ చేయడం టైం పడుతుంది ఫస్ట్ ప్లాంటేషన్ మొత్తం డ్రోన్స్ పంపించి అక్కడ కట్టడి చేస్తున్నాం సోయింగ్ ఇంకా సీరియస్గా తీసుకుంటాం దాని కనీసం ఒక రెండు సంవత్సరాలు పడుతున్నాం అని ఫుల్ స్టాప్ పెట్టాలంటే అది ఒక యుద్దంగా యుద్ధ వాతావరణం యుద్ధ ప్రాతిపదికంగా మేము పనిచేస్తున్నాం ఇంకా విశ్వవిద్యాలయాల్లో కానీ వెళ్ళి స్కూల్స్లో కూడా గం డ్రగ్స్ వద్దు బ్రో అన్న కాన్సెప్ట్ తో ఏ మీటింగ్ పెట్టినా దాంట్లో మాట్లాడమంటున్నాం పిల్లల్లో కూడా చైతన్యం తీసుకొస్తున్నాం మూడోది గౌరవ డిప్యూటీ సీఎం గారు కూడా మన పర్యటించారు మేము అందరం కూడా ఫీల్డ్ అందరం ఫీల్డ్కి వెళ్తున్నాం ఎందుకంటే వాస్తవాలు తెలుసుకుంటాం ఫీల్డ్ ఏం జరుగుతుందో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అధికారులు ఒక పక్కన చెప్తారు ప్రజాప్రతినిధులు మాకు ఫీడ్బ్యాక్ ఇస్తారు ఫీల్డ్లో కూడా వెళ్ళి తెలుసుకుంటే పాలసీ మేకింగ్ ఫండ్ ఎలొకేషన్ అకార్డింగ్లీ చేయొచ్చు వాస్తవం తరతరాలుగా ప్రత్యేకంగా ట్రైబల్ తాండాలకు వచ్చేయగలిగిన చిన్న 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 గ్రాన అంటే పది కుటుంబాలు ఇరవై కుటుంబాలు ఉంటాయి రోడ్ వేయాలంటే ఇబ్బంది పడతాం అది కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది సో ఆల్టర్నేటివ్ టెక్నాలజీ ఏముందో ఆరాడు నేను పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రులు ఆల్టర్నేటివ్ టెక్నాలజీ కూడా చూస్తాం అది చేయాలి వాటర్ ప్లాంట్స్ నాకు బాగా సోలరైజేషన్ చేసాం వాటర్ ప్లాంట్ సోలర్ వాటర్ ప్లాంట్స్ తీసుకొచ్చి ట్రైబల్ ఏరియాకి వాటర్ కూడా గతంలోనే అందించాం అదే దిశగా ఈరోజు జల్ జీవన్ మిషన్లో గత ప్రభుత్వం కూడా జల్ జీవన్ మిషన్ ఏం పెద్ద చేయలేదు అది మళ్ళీ రివైవ్ చేసి నిధులు కేటాయించి అది కూడా అన్ని ప్రాంతాలకి మనము నీరు అందించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటాం ఏంటి మంత్రులు గత చీఫ్ సెక్రటరీ ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు జరిగిన విధంగా చీఫ్ సెక్రటరీ ఎవరయ్యారో వాళ్ళు కొంచెం ఆలోచించమనండి అది అది ఒక్క అండి ఇదే బొత్స గారు అధికారులు ఉన్నప్పుడు ఏం మాట్లాడారు మీడియా మిత్రులతో మీకు బాగా తెలుసు నేను చెప్పాలా మళ్ళీ డీజీ ఎవరండి టిడి ఎవరండి అని మర్చిపోయారా అంటే మా ఎవరికి ఇబ్బంది మంత్రులు మేము అందరం కలిసికట్టుగా పనిచేస్తున్నాం కేబినెట్ మీటింగ్ ముందర మేము అందరం కూర్చుంటున్నాం మేము కూడా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం కలిసి అందరం కూర్చున్నాం అచ్చిన కానీ అందరం మేము కూర్చుని బ్రేక్ఫాస్ట్ చేసి ఇష్యూస్ ఏంటి గత పది రోజులు ఏం జరిగింది ఏం చేయాలి ఎక్కడ ఒక్కొక్కరు ఫీడ్బ్యాక్ ఇచ్చుకుంటున్నాం నా డిపార్ట్మెంట్ మేము కానీ అడుగుని మంత్రులు ఓపెన్ గా నా ఫీడ్బ్యాక్ ఇచ్చారు మేము కూడా అంతే ఓపెన్ లేదు సో చాలా ఓపెన్ బుక్ గా మేమే ఫీడ్బ్యాక్ ఇచ్చుకుంటున్నాం కరెక్ట్ చేసుకుంటున్నాం దెన్ దెన్ అంటే ముఖ్యమంత్రి గారు చెప్పే ముందల్ని మేము కరెక్ట్ చేసుకోవాలి తాపత్రయంతో మేము అందరం పని చేస్తున్నాం సో వాట్ ఈస్ ఇష్యూ ఎవరో కూడా ప్రెస్ స్టేట్మెంట్ ఇస్తే అది టార్గెట్ అని ఎట్ ఇట్స్ ఫీడ్బ్యాక్ విఆర్ రెడీ టు కరెక్ట్ ఎవరో ఓపెన్ టు ఫీడ్బ్యాక్ మేము పదాలు కట్టుకుని తిరగట్లేదే పైన హెలికాప్టర్లు అంటే కింద రోడ్లు మేము ఎవరిని ట్రాఫిక్ జామ్ చేయట్లేదు బ్లాక్ చేయట్లేదు ఈ రోజు కూడా నేను వస్తుంటే ఒక రెండు మూడు జంక్షన్ లో ఆపితే నేను నేను చెప్పా మీరు ఆపొద్దు ట్రాఫిక్ ఫ్రీగా పెట్టండి ఎవరిని ఆపేదానికి లేదు ఫ్రీగా తిరగాలి ప్రజలు ఈ రోజు ముఖ్యమంత్రి గారు వస్తే ఒక ఐదు నిమిషాలు ముందు ఆపుతున్నారు ఎక్కడ ఆపట్లేదు ట్రాఫిక్ పరదాలు ఎక్కడ కట్టట్లేదు అరే ప్రధానమంత్రి గారే రోడ్ షో చేస్తున్నారు గత ముఖ్యమంత్రి ఎప్పుడు రోడ్ షో చేశాడా ఎప్పుడు పరిదాలు కట్టుకుని తిరిగాడు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ గత ముఖ్యమంత్రి ఇల్లు చుట్టూ ఐదు సంవత్సరాలు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టుకుని భయపడుతూ పట్టుకాడు అండి ఆయన ముప్పై ఆరు ఫెన్స్ కట్టుకున్నాడు చుట్టూ ఎవరో చంపేస్తాడు ఆఫ్ఘనిస్తాన్ వేళ ఇంకా దారుణం కట్టుకున్నాడు ఆయన అఫ్ఘాన్ లో కూడా ముప్పై ఆరు ఫెన్స్ ఎవరు కట్టుకోవడం కూడా ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి గారు కట్టుకున్నారు చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి గారు ఆయన సెక్యూరిటీ జగన్ గారు సెక్యూరిటీతో పోలిస్తే కేవలం థర్టీ పర్సెంట్ చంద్రబాబు నాయుడు గారికి వన్ ఆఫ్ ద హైయెస్ట్ థ్రెట్ ఉంది భారతదేశంలో హైయెస్ట్ థ్రెట్ ఉంది థర్టీ పర్సెంట్ సెక్యూరిటీతో ఉన్నాడు ఇప్పుడు డ్రోన్స్ కూడా పెట్టారు ఇంకా తగ్గించండి అని ముఖ్యమంత్రి గారు చెప్తున్నాను వాళ్ళు ఎట్లా మాట్లాడతారండి మా గురించి చెప్పండి అని ఏం చేయాలో మాకే అర్థం అవట్లేదు ఇప్పుడు చాలా సీరియస్ ఇష్యూ ఏడు వందల కోట్ల రూపాయలు అంటే ఐదు వందల కోట్ల రూపాయలు బిల్డింగ్ అట్టేదానికి టూ హండ్రెడ్ సుమారుగా రెండు వందల కోట్ల రూపాయలు ఫైన్ పడింది మన పైన ఎన్జిటి ఫైన్ వేసింది కొండ మీరు ఇట్టు అంటే ఏడు వందల కోట్ల రూపాయలు ఒక్క వ్యక్తి బతికేదానికి అది మూడు వందల కోట్లు పాత బిల్డింగ్ అంటే సుమారుగా వెయ్యి కోట్లు అంటే విచిత్రం ఏంటంటే ఒక్క వ్యక్తి బతికేదానికి ఇల్లా మూడు రెండో మూడు ఇల్లు ఉన్నట్టునే మళ్ళీ ముఖ్యమంత్రి గారి మిస్సెస్ కి క్యాంప్ ఆఫీస్ అండి అది చాలా వింతగా ఉంది నాకు ఎందుకంటే గతంలో ఎప్పుడు ముఖ్యమంత్రి గారు మిస్సెస్ కి క్యాంప్ ఆఫీస్ ఆఫీస్ అనేది ఆంధ్ర రాష్ట్ర చరిత్ర ఎప్పుడు లేదు భారతదేశంలో కూడా ఎక్కడ ఉండదు ముఖ్యమంత్రి మిస్సెస్ కి ఒక క్యాంప్ ఆఫీస్ మళ్ళీ ముఖ్యమంత్రి గారికి ఆఫీస్ అది ఆఫీస్ అంటే చాలా అండర్ స్టేట్మెంట్ అది ప్యాలెస్ అక్కడ వాడిన మెటీరియల్స్ సింక్ ఎస్ఎఫ్టీకి ఇరవై ఏడు వేలు మీరు చూసారు మళ్ళీ దాని తర్వాత సెక్యూరిటీ సిబ్బంది అంటే మళ్ళీ ఆయనకి వెయ్యి మంది ఇష్టం వెయ్యి మంది చుట్టూ ఉంటేనే బయట అడుగు పెడతారు అంటే వివేకానంద రెడ్డి గారు వచ్చి చంపుతారని ఆలోచించారు వెయ్యి మంది పెట్టుకుని తిరుగుతాడు ఆయన మళ్ళీ వాళ్ళందరూ ఉండేది ఇంకొకటి ఇక్కడ దేనికి వాడాలో మాకే అర్థం అట్లా చాలా సీరియస్ ఇష్యూ అది అది కూడా ప్రజలకు ఓపెన్ చేయాలనేది ఆలోచనలో ఉన్నాం ప్రజలు చూడాలి ఎందుకంటే ఒక వ్యక్తి ఎలా ప్రజాధనాన్ని లూటీ చేసి ఒక వ్యక్తి బతికేదాం ప్యాలెస్ కట్టుకున్నాడు మనం చూస్తాం ఇతర దేశాల్లో డిక్టేటర్లు కూడా సద్దాం హుసేన్ గారు ఇట్లా కొంతమంది ఉంటారు ఇన్ లాంటి డిక్టేటర్ కదా ఆయన టెరస్ట్ డిక్టేటర్స్ ఉంటారు సో డిక్టేటర్స్ లో వాళ్ళు ఎలా బతుకుతున్నారు మన పాలు వేసుకోబారు వాళ్ళందరూ ఉన్న ఇల్లు చూస్తే నథింగ్ దీని ముందు నథింగ్ ఒక వ్యక్తి బతిక ఇంత ఖర్చపడతారు మళ్ళీ దాన్ని వీళ్ళు సమర్థిస్తారు తప్పేంట కోటి రూపాయలు అవుతుంది మెయింటెనెన్స్ ఆ ఇంటికి మెయింటెనెన్స్ నెలకి కోటి రూపాయలు చెప్పండి సార్ నేను ఒక్క నిమిషం ఒక్క నిమిషం సాక్షి వన్ సెకండ్ మీ నాయకుడు లాగా ప్రెస్ ముందన పార్పే అలవాటు మాకు ఎవ్వరికి లేదు మేము ధైర్యంగా నుంచి అన్ని ప్రశ్నలు సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం మీరు అడగండి నేను చెప్తాను దయచేసి మీరు మీ నాయకుడిని కూడా మిగతా మీడియా మిత్రులు అడిగిన ప్రశ్న సమాధానం చెప్పమని కోరుతున్నాను చెప్పండి అది వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయం ప్రభుత్వం విధానం ఏంటంటే మేము చాలా స్పష్టంగా పాలసీ పరంగా చెప్పేశాం కదా ఇంకెందుకు దాని గురించి డిస్కషన్ సార్ ఎంక్వైరీ జరుగుతుంది ఎందుకు మొదలు పెడతాం మద్యం పైన కూడా ఎంక్వైరీ జరుగుతుంది ఇప్పుడు అయిన మారితే సబ్ట్రొడ్యూస్ అవుతుంది ఎంక్వైరీ జరిగినాయండి వాస్తవాలు ప్రజల ముందు పెడతాం మద్యంలో ఎవరికి ఎవరి చేతుల నుంచి ఎవరికి వెళ్ళాయి ఎంక్వైరీ జరుగుతుంది సార్ నేనంటే చెప్పారు నేను హోం మంత్రి నాచర్టీ మినిస్టర్ స్వామి ఒక్క నిమిషం అమ్మా నేను అది ఆల్రెడీ హామీ ఇచ్చాము మన కేబినెట్ మీటింగ్ లో కూడా చర్చించాము అది అనగానే సత్యప్రసాద్ గారికి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా టైం పెట్టి టైం ఫ్రేమ్ పెట్టి పరిష్కరించమని చెప్పారు నేను కూడా హామీ ఇచ్చున్నా నాకు ఐడియా ఉందమ్మా పాదయాత్రలు హామీ ఇచ్చి దాన్ని కట్టుబడి అమ్మా కేవలం ఏజెన్సీ ఏరియాలోనే కాదు నేను పోయినసారి వచ్చినప్పుడు శ్రీకాకుళం జిల్లాకి వెళ్ళా శ్రీకాకుళం పట్టణంలో ఉన్న మున్సిపల్ పాఠశాలకి వెళ్ళా పెద్ద ఎత్తున వర్షం పడింది అక్కడ నేను చూస్తే బిల్డింగ్ మొత్తం కారింది సో ఒక బిల్డింగ్ లో మొత్తం కారితే పిల్లలందరినీ ఒకే రూమ్ లో పెట్టి రెండు రూమ్ లో పెట్టి పాఠాలు చెప్తున్నారు ఉపాధ్యాయుడు మీరు నా స్పీచ్ కూడా చూస్తే ఫస్ట్ అన్ని బిల్డింగ్స్ లీక్ ప్రూఫ్ చేయాలి ఒక కోట్ పెయింట్ వేయాలి బేసిక్ బెంచెస్ చేయాలి సో మా ఎస్టిమేట్ ప్రకారం సుమారు ఐదు వేల కోట్ల రూపాయలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం ఖర్చు అవుతుంది అవసరం ఉంది దానికి ఎలా బాండ్స్ రేజ్ చేయాలో మొన్న ముఖ్యమంత్రి గారు పీటీఎం మీటింగ్ తర్వాత హెలికాప్టర్లో కొంచెం డైరెక్షన్స్ ఇచ్చారు నాకు అది అధికారులతో నేను టేకప్ చేస్తున్నాను తప్పనిసరిగా ప్రభుత్వ పాఠశాలని బలోపేతం చేసే బాధ్యత ఇండియా ప్రభుత్వం తీసుకుంటుంది గత ప్రభుత్వం చేతగాంతనం వల్ల సుమారు ఐదు లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలకు దూరం అయ్యారండి ఐదు లక్షల మంది ఇంటర్ ఇంటర్ మన జూనియర్ కళాశాల గురించి ఏనాడు పట్టించుకోవాలా ఇప్పుడు సోషల్ వెల్ఫేర్ సోషల్ సోషల్ వెల్ఫేర్ హాస్పిటల్ హాస్టల్స్ ఉన్నాయి ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయి గౌరవ మంత్రి గారికి తెలుసు మంత్రి గారు నేను చర్చించాము సంధ్యరాణి గారితో కూడా నేను మాట్లాడినప్పుడు కూడా ఎట్లా చేయాలి టాయిలెట్స్ అంత ఎట్లా చేయాలి మనకు నిధులు అంటే ఫైనాన్సెస్ లిమిటెడ్ ఉంటే సిఎస్ఆర్ ఫండ్స్ కూడా తీసుకుని ఇప్పుడు రిపేర్ చేపిస్తున్నారు మంత్రి గారు పర్సనల్ గా తీసుకున్నారు సో నాడు నేయడానికి ఖర్చు పెట్టారు కానీ స్కూల్స్ ఎక్కడ రాలా అన్ని స్కూల్స్ కి రాలా నేను రాయలసీమలో చిత్తూరు జిల్లాలో స్కూల్కి వెళ్తే ఆవిడ బెంచెస్ ఇప్పుడు కూడా లేవండి సో బెంచెస్ అన్ని ఏర్పాటు చేయాలి అన్ని స్కూల్స్ కూడా ఇప్పుడు మీరు చూస్తే స్టార్ రేటింగ్ ఇచ్చాండి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద స్టార్ రేటింగ్ ఇచ్చాం ఎకడమిక్ పర్ఫార్మెన్స్ కూడా ఎందుకంటే కేవలం అద్భుతమైన భవనాలే కర్త మాత్రమే చదువు వస్తుంది కాదు కదా క్వాలిటీ ఎట్లా ఇంప్రూవ్ చేయాలి అవుట్కమ్స్ మార్క్స్ ఎట్లా ఇంప్రూవ్ చేయాలి కూడా స్టార్ రేటింగ్ ఇచ్చాం సో వన్ స్టార్ లో ఎన్ని పార్ట్స్ అయినా అన్ని ఎట్లా అప్గ్రేడ్ చేయాలి టూ నుంచి త్రీ సేమ్ థింగ్ లెర్నింగ్ అవుట్కమ్స్ మేము ఎట్ చేయాలని ఫైవ్ స్టార్ రేటింగ్ చేశాం అది మీరు చూస్తారు అది రాబేసి ఎలాంటి మార్పులు వస్తాయి ఎంక్వైరీలు జరుగుతున్నాయి మద్యం పైన ఎంక్వైరీ జరుగుతుంది ఇసుక పైన కూడా ఎక్వైరీ జరుగుతుంది కానీ గత ప్రభుత్వం చాలా కుంభకోణాలు చేసిన స్వామి ఆ కుంభకోణాలన్నీ దర్యాప్తు చేయాలి లిటరలీ పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం ఇంకా డ్యూటీ ఆపేసి దాని మీద కూర్చోాలి అన్ని కుంభకోణాలు చేశాయి సో ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ కింద తీసుకుని వన్ బై వన్ మేము దర్యాప్తు చేస్తాం త్వరలో యాక్షన్ ఉంటుందని నేను భావిస్తా ఒక ఎలా చా వెళ్తున్నా సార్ ఆల్రెడీ మంత్రి గారు సార్ పుట్టని పిల్లలకి పేరేట పెట్టాలి మీ నాయకుడు ఎందుకు చేయలేదండి అడుగుతున్నా ఎందుకు మీ నాయకుడు మీ నాయకుడు ఎందుకు జియో ఎక్స్టెండ్ చేయాల వాళ్ళు ఉద్యోగంలో లేరు స్వామి జియో మీ నాయకుడు జియో ఫస్ట్ ఎనభై శాతం మంది చేత మీ నాయకుడు రిజైన్ చేయించాడు అవునా కాదా చెప్పు స్వామి మీ నాయకుడే రిజైన్ చేయించాడు వాళ్ళు ఇప్పుడు లేరు రెండోది జియో రెన్యూ చేయలేదు ఎంట చాలా అర్థం ఇప్పుడు పెద్ద ఇష్యూ ఏమైంది ఇప్పుడు పెద్ద ఇష్యూ ఏంటో తెలుసా అఫీషియల్ గా పోస్ట్ ఇప్పుడు శాంక్షన్ లేదు మీరు డబ్బులు ఇచ్చారు అది చట్టానికి విరుద్ధం మీరు జియో నన్ను ఏం చేయమంటారు ఇప్పుడు అది మాకు మాకు చాలా ఇబ్బందులు పెట్టారు మీరు లీగల్ సమస్య క్రియేట్ చేశారు మాకు మీరు లీగల్ సమస్య క్రియేట్ చేశారు మీ నాయకుడు పెట్ల రెన్యూ చేయలేదు అది నన్ను చేయమంటారు ఓకే యూనివర్సిటీ కదా రండి